పోటీ తెలుగు సాహిత్యం మీద, రచయితల మీద ఉంటుంది. ఒక 6 ప్రశ్నలు వేసి వాళ్ళకి, పిల్లలకి ఈ పోటీ ఎలా ఉండబోతుందో రుచి చూపిద్దాం మనం. మీరు టెన్షన్ పడకండి.
నాకే
మొదటి ప్రశ్న, వీరిలో కృష్ణదేవరాయల అష్టదిగ్గజాలు కాని వారెవరు? A Allasani Peddana, B Srinathudu, C Dhurjati, D Kandukuri Rudrakavi.
Srinathudu.
Okay. రెండో ప్రశ్న, వీటిలో సురవరం ప్రతాపరెడ్డి రచన ఏది? ఆంధ్రుల సాంఘిక చరిత్ర, అగ్నిధార, విశ్వంభర, జ్ఞాన సిద్ధాంతం.
ఆంధ్రుల సాంఘిక చరిత్ర.
ఇది చాలా సులువైన ప్రశ్న. వాల్మీకి రామాయణంలో కాండాలు ఎన్ని? ఏ 7, బి 9, సి 11, డి 13.
ఇది సులువైనది కాదు. నేను ఊహిస్తున్నాను. ఒకవేళ సమాధానం సరిగ్గా వచ్చినా కూడా అది నాకు తెలిసి కాదు. 9 అందాం.
9. బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కిందకాండ, సుందరాకాండ, యుద్ధకాండ, ఉత్తరాఖండ.
అరణ్యకాండ, సుందరకాండ, 7.
7.
చెప్పండి.
సాగరఘోష కావ్యం రాసింది ఎవరు? A Garikapati Narasimharao, B Chaganti Koteswararao, C Samavedam Shanmukha Sharma, D Sirivennela Sitarama Sastry.
సామ్యవాదం అనుకుంటున్నా.
Garikapati Narasimharao. ఐదో ప్రశ్న, వీటిలో అడవి బాపిరాజు రచన ఏది? A Kanyasulkam, B Hrudayanetri, C Chivaraku Migiledi, D Narayanarao.
Narayanarao కదా,
కరెక్ట్, సరైన సమాధానం చెప్పారు.
నారాయణరావు.
లాస్ట్, వీరతాడు ఈ పదాన్ని మనకి పరిచయం చేసింది ఎవరు? ముళ్ళపూడి వెంకటరమణ, పింగళి నాగేంద్రరావు, సి పుల్లయ్య, సముద్రాల రాఘవాచార్య.
ఇది కూడా నేను రాయేస్తున్నాను. పింగళి నాగేంద్రరావు గారు.
సరిగ్గా చెప్పారు. మీకు వీరతాడు పడాలి దీనికి. వీరతాడు మాయాబజార్ సినిమాలో ఒక పదం, అది పిల్లలకి తెలుసో తెలియదు కానీ చాలా మార్కులు వచ్చాయి మీకు. I think 5
అది 7 కాండలు చెప్పకపోవడం పొరపాటు.
అంటే మనకు అన్నీ తెలిసి ఉండాలని లేదు, కానీ ఈ ప్రశ్నలు చాలా.
రామాయణం కాండలు తెలియాలి, తెలియకపోవడం తప్పే. ఈవేళ ఆధునిక సాంకేతిక విజ్ఞానాన్ని సాహిత్యాభిలాషతో మేళవించి ఈ సాహిత్యం పట్ల ఈ పిపాసని, ఈ మమకారాన్ని తర్వాత తరానికి అందించే ప్రయత్నాన్ని అద్భుతమైన రీతిలో, చాలా అందమైన రీతిలో, ఉత్సాహపరిచే రీతిలో కిరణ్ కుమార్ గారు, తులసిదాస్ గారు చేస్తున్నారు. వారిని మనసారా అభినందిస్తున్నాను.